Hello friends, welcome to Bebakkavlogsకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే అపార్ట్మెంట్లో సుఖాలు బాధలు రెండింటి గురించి చర్చించుకుందాం. అపార్ట్మెంట్లో ఎన్ని కష్టాలు ఉంటాయో అని తర్వాత ఇండిపెండెంట్ గురించి ఓ రోజు మాట్లాడుకుందాం. ఇవాళ అపార్ట్మెంట్లోని ఎన్ని సుఖాలు ఉంటాయి, ఎన్ని కష్టాలు ఉంటాయి, దాని గురించి మాట్లాడుకుందాం. స్కిప్ చేయకుండా వినండి. మ్యాక్సిమం అందరూ కూడా అపార్ట్మెంట్ లైఫ్నే ఎక్కువ లీడ్ చేస్తున్నాము, ఎక్కువ ఇష్టపడుతున్నాము, ఎందుకుంటున్నాము కూడా చెప్తాను. అపార్ట్మెంట్ లైఫ్ ఎందుకు ఇష్టపడుతున్నాము కూడా చెప్తాను. హలో ఫ్రెండ్స్, welcome అండి. ఎవరైనా మీరు అందరూ అపార్ట్మెంట్లో ఉంటున్నారా, ఇండిపెండెంట్ ఇళ్ళు ఉంటున్నారా? అందులోనే ఇందులోనే ఉన్నవాళ్ళు కూడా ఉంటారు. అపార్ట్మెంట్లో జీవితం మీ అందరికీ అనుభవమే కదా. ఒకే బిల్డింగ్లో ఇరవైలు, ముప్పైలు, వందల్లో ఇళ్ళు కూడా ఉన్న ఉన్నాయి. గేటెడ్ కమ్యూనిటీ అయితే ఒక్కొక్క అపార్ట్మెంట్లో బోల్డ్ ఇళ్ళు ఉంటాయి. అదే గోడల మధ్య అదే అపార్ట్మెంట్లో అన్ని కథలు కూడా ఉంటాయి. రకరకాల కథలు నడుస్తూ ఉంటాయి అపార్ట్మెంట్. అందుకని అపార్ట్మెంట్ బాధలు సుఖాలు గురించి మాట్లాడదాం. ముందు సుఖాలు చెప్పుకుందాం. ఎప్పుడైనా ముందు సుఖాలు వింటే తర్వాత కష్టాలు తేలిగ్గా కనిపిస్తాయి కదా. లిఫ్ట్ ఉంటుంది ఫస్ట్ పాయింట్. ఒక ఫ్లోర్ కూడా ఎక్కక్కర్లేదు, చక్కగా లిఫ్ట్లో ఎక్కచ్చు. తర్వాత జిమ్ము. ఇప్పుడు ఇవాళ రేపు గేటెడ్ కమ్యూనిటీ అయితే జిమ్ ఉంటుంది, వర్క్ వాకింగ్ ప్లేస్ ఉంటుంది, వాకింగ్ ట్రాక్ ఉంటుంది. పండగలు పబ్బాలు వచ్చాయనుకోండి, న్యూ ఇయర్లు వచ్చాయనుకోండి, దీపావళి వచ్చిందనుకోండి, ఇలాంటప్పుడు అంతా కలిసి పండగలు అంటే వండుకోవడాలు తిండాలు కాదు, మిగిలినవన్నీ కూడా కలిసి చేసుకుంటాం. ఎవరింట్లో వాళ్ళు పూజలు అవన్నీ చేస్తే కిందకి వెళ్తాం, కలుస్తాం, ఇప్పుడు ఇన్ని గంటకి రావాలంటాం, ముగ్గులు వేసుకుంటాం. ఇంటి ముందు చిన్న అమ్మాయిలు అందరూ ఉంటారు కదా, చక్కగా రంగురంగుల ముగ్గులు వేస్తారు, ఎంతో సందడిగా చేసుకుంటాం. ఇన్ని సుఖ అవసరానికి కూడానండి. మాకు ఏదన్నా హాస్పిటల్ అవసరం, మేము పెద్దవాళ్ళం కదా, హాస్పిటల్ అయితే ఏదన్నా అవసరం ఉన్నా మా ఫ్లోర్లోనే మాకు ఇద్దరు ఉన్నారు. ఎవ్వరు పైకి పిలిస్తే అందరూ వస్తారు, ఎవరైనా అంటారు, అంటే మీకు ఏం కావాలో మాకు చెప్పండి, మేము వస్తాం, మేము చేస్తాం అంటారు. అంత మంచి వాళ్ళు ఉన్నారు. మా ఫ్లోర్లోనే ఇద్దరు ఉన్నారు. ఇలా ఒంట్లో బాగోలేదనో చెప్తేనో, లేదా ఏదైనా అవసరం ఉందంటే వెంటనే వాళ్ళు కార్లు తీస్తారు, తీసుకెళ్తారు, తీసుకొస్తారు. లేదు ఏమన్నా కావాలంటే తెచ్చిపెట్టమంటారా అంటే, మీకు ఏమన్నా కావాలా అంటే అని చెప్పి పాపం వాళ్ళే తెచ్చిపెడుతుంటారు. మన నోరి అడగాలి కానీ అంత బాగా చేస్తారు. ఇలాంటి అపార్ట్మెంట్లు అయ్యనుకోండి చాలా హ్యాపీ. కానీ కొన్ని అపార్ట్మెంట్లు కానీ మాకు మాకు కూడా ఇదివరకు మా అపార్ట్మెంట్లో కానీ ఇప్పటిదాకా సుఖాలు చెప్పాను. కానీ తర్వాత కష్టం, పెద్ద కష్టం ఏంటో తెలిసిన, లిఫ్ట్కి రిపేర్ వచ్చింది అనుకోండి, ఇంకా దానంత నరకం మరొకట్లేదు. లిఫ్ట్ రిపేరు, అమ్మ బాబోయ్ లిఫ్ట్ రిపేర్ అయిపోయింది, ఇంకెలాగ లిఫ్ట్ ఆ లిఫ్ట్ నడవట్లేదు అంటే దిగడం మానేస్తాం. మేము మా దాకెందుకు, మా పని మనుషులు కూడా అమ్మ ఎప్పుడు లిఫ్ట్ ఇంకా అవుతుందమ్మా, మూడు అంతస్తులు ఎక్కలేకపోతున్నాము, దిగలేకపోతున్నాము అని వాళ్ళు బాగా గోల పెడతారు. అవి కొన్ని కష్టమే కదా, రోజు రెండు మూడు సార్లు వాళ్ళు ఎక్కి దిగాలని వాళ్ళకి బాధే కదా. మేము అలాగే బాధపడతాం. అది పెద్ద సమస్య. లీకేజ్ ఈ అపార్ట్మెంట్లో ఉన్న పెద్ద సమస్య అంటే ప్రతి ఒక్కరికి బాత్రూమ్ నుంచి పై వాళ్ళ బాత్రూమ్ నుంచి నీళ్ళు లీక్ అవుతున్నాయి, మా బాత్రూంలో నీళ్ళు లీక్ అవుతున్నాయి, మాకు ఇక్కడ వంటగదిలో లీక్ అవుతున్నాయి, ఏవో చెప్తూనే ఉంటారు. అవి చేయించుకుంటూనే ఉండాలి. ఎప్పటికీ ఈ సమస్య తెగదు. ఇంకా ఏ అపార్ట్మెంట్లో కొత్త కొత్త అపార్ట్మెంట్లోనే ఉంటుంది, పాత అపార్ట్మెంట్స్ ఇంక చెప్పాలా.
ఆ సమస్య ఉంటుంది. లీకేజీలు, రిపేర్లు ఇవి తప్ప. అంటే రిపేర్లు అంటే మోటార్లు అవి పాడైపోతుంటే రిపేర్ చేయించడం, ఇవన్నీ బాధ్యత పడి ఎవరో ఒకళ్ళని చేస్తూ ఉంటే బాగుంటుంది. తర్వాత అది అసలు మాకు మా పక్క వాళ్ళకి వచ్చిన ప్రాబ్లం కూడా అక్కడే పార్కింగ్ ప్రాబ్లం. అతను ఎలా అంటే అతను మెయింటెనెన్స్ చేస్తూ ఉండేవాడు. మేము అసలు అతను ఎక్కడ చెప్తే అక్కడే మేము బండి పెట్టాలి అనేవాడు. ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు, అంత తన ప తందే అంతా పెత్తనం అనేవాడు. అలాంటి వాటిలో చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి. అలాగా అదేంటండి ఒక్క అతనితో వచ్చే తర్వాత ఇప్పుడు ఇంకొకరితో వస్తున్నాయి మాకు. అలాగా అతను వెళ్ళిపోయి ఇంకొకరితో వస్తున్నది. ఏంటంటే పొర ఇప్పుడు మన మనకి అందరికీ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఎవరు పార్కింగ్ వీళ్ళతో వీళ్ళ దాంట్లో వాళ్ళు పెట్టకూడదు, వాళ్ళ దాంట్లో వీళ్ళు పెట్టకూడదు, ఎవరు జాగ్రత్తగా వాళ్ళు ఉంటారు. ఎవరో కొత్త వాళ్ళు వస్తారు, తెలియక వాళ్ళ పార్కింగ్లో కారో బైకో పెడతారు. దాంతో వాళ్ళేంటి పెద్ద హడావిడి గోల అది చేస్తారు. వాచ్మెన్ పిలిచి నాయన నా పార్క్ నా పార్కు పెట్టి చేసుకోవాలి, ఎవరింటికి వచ్చారో అడిగి వాళ్ళు తీయమని చెప్పచ్చు కదా. అలా చెప్పరు. వాళ్ళు ఒక్కళ్ళే ఒక్కళ్ళే ఉన్నారు మాకు. అలాగా మిగిలిన అందరూ ఎవరూ లేరు. ఈ గొడవలు కామను. ఇక్కడనే మా అపార్ట్మెంట్లో లేవు కానీ ఏ అపార్ట్మెంట్లో అయినా కూడా ఈ గొడవలన్నీ కామను. పార్కింగ్ దగ్గర గొడవ, తర్వాత పక్కింటి నుంచి వచ్చే శబ్దాలు, ఈ పక్కనే ఆ పక్కనే పెద్ద పెద్ద టీవీ, కొంతమంది టీవీలు పెద్ద సౌండ్ పెట్టేసి మ్యూజిక్ పెట్టేసి ఉంటారు. లేదంటే పైన వాళ్ళు కింద వాళ్ళు ఎవరో ఒకళ్ళు దంపుళ్ళు రుబ్బుళ్ళు ఈ చప్పుళ్ళు ఉంటాయి. అయితే మీరు ఇంకా దంచుతున్న వాళ్ళు ఎవరండి అని అడగచ్చు, దంచుతున్నారండి. ఈవెన్ నేను కూడా దంచుతాను. కానీ నేను ఎలా దంచుతానంటే ఓ నాప్కిన్ నాలుగు మడతలేసి దాని మీద రోలు పెట్టుకొని దంచుతాను, కింద చప్పుడు రాకుండా. అయినా కొంచెం వస్తుంది, చప్పుడు రాదు అని నేను అన్నాను, కొంచెం తగ్గుతుంది. కొంతమంది అలా కాదు, ఢమాఢమా నెత్తి మీద దంచుతూ ఉంటారు, అదొకటి. రెండోది ఏంటంటే ఈ కుర్చీలు మంచాలు బర్రా బర్రా లాగుతూ ఉంటారు. అపార్ట్మెంట్స్లో ఇవన్నీ డిస్టర్బెన్సేనండి కింద వాళ్ళకి. పై వాళ్ళకి ఎంత బాగుంటారో కింద వాళ్ళకి అంత, కింద ఇంకా కింద వాళ్ళకి ఇంకా అంత, అలాంటి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. తర్వాత లిఫ్ట్ గురించి చెప్పాను కదా, మనం కరెక్ట్గా వెళ్ళి లిఫ్ట్ నొక్కుతామా, ఆ లిఫ్ట్లో కింద నుంచి పైకో పైనుంచి కిందకో ఎవరో దిగడమో ఎక్కడమో అవుతుందో, ఆ లిఫ్ట్ ఆగదు. లిఫ్ట్ కోసం ఒక ఐదు నిమిషాలు, ఎంత ఎమర్జెన్సీ అయినా లిఫ్ట్ కోసం ఐదు నిమిషాలు మూడు నిమిషాలు నిలబడాల్సిందే. ఆ లిఫ్ట్లో ఉండగా కరెంటు పోయిందనుకోండి, వాచ్మెన్ ఉన్నాడు అనుకోండి జనరేటర్ వేస్తాడు, వేయకపోతే ఫోన్లు చేసుకోవడం, ఎవరినో పిలిపించుకోవడం, జనరేటర్ వేయించుకోవడం కష్టం. చాలా భయంకర భయంకరమైన చేదు అనుభవాలు అవన్నీ. నేను లిఫ్ట్లో ఉండిపోతే మటుకు చాలా చాలా భయం వేస్తూ ఉంటుంది. కరెంట్ సడన్గా లిఫ్ట్లో ఉండిపోయి కరెంటు పోతే మటుకు వాళ్ళు వాచ్మెన్ ఉన్నా అతను వేయడానికైనా రెండు మూడు నిమిషాలు పడుతుంది కదా. జనరేటర్ స్విచ్లు ఆన్ చేసి లిఫ్ట్ ఆన్ అవ్వడానికి రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాలు పడుతుంది. అప్పుడు ఆ ఐదు నిమిషాలు టెన్షన్ తోటి చాలామందికి చ చెమటలు పట్టేసి భయాలు వేస్తాయి. ఇంకేముంది, పక్కింటి వాళ్ళతోటి కలిసి మెలిసి ఉన్నాం అనుకోండి, అందరితోటి మంచిగా, నోరు మంచి అయితే ఊరు మంచి అని అందరితో మంచిగా ఉన్నాం అనుకోండి, మనకి ఏ సమస్యలు రావు, సంతోషంగానే గడపగలుగుతాము. క్లబ్ హౌసులు ఉన్నాయనుకోండి, చక్కగా కలి కలిపి అక్కడ ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవచ్చు, వేరేగా బుక్ చేసుకోక్కర్లేదు, అందులోనే చేసుకోవచ్చు. మాకైతే ఏంటంటే మా కిందనేనండి, మేము ప్రతి జ- డిసెంబర్ థర్టీ ఫస్ట్ మేమందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాం. మనిషి ఐటెం వండుకొని వెళ్తాము, కేక్ కట్ చేస్తాము, పిల్లలకి స- పిల్లలకి పెద్దలు అందరూ గేమ్స్ పెట్టుకుంటాము, ఆడుకుంటాము, చాలా సరదాగా ఎంజాయ్ చేస్తాము. డిసెంబర్ థర్టీ ఫస్ట్ మటుకు చాలా గ్రాండ్గా చాలా సరదాగా చేసుకుని ఈ అమ్మాయిలందరూ చ మంచి మంచి ముగ్గులు వేసి అన్నీ చేసి పెడుతూ ఉంటాం. అది బాగుంటుంది, అది సరదాగా ఉంటుంది కదా, ఇలాంటివే కదా. కా- ఈ వయసులో నేను మాలాంటి వాళ్ళకి ముఖ్యంగా మాకు ఇవి కావాలి. అయితే పిల్లలకి ఎందుకు అంటాము, వాళ్ళకి కూడా పనులు చేసి చేసి టెన్షన్ అయిపోయి రోజు కష్టపడి వస్తూ ఉంటారు. మధ్య మధ్యలో ఇలాంటి చిన్న చిన్న పార్టీలా పెట్టుకుంటుంటే రిలాక్స్ అవుతాం, సంతోషంగా ఉంటాం. ఇంకా చెప్పేది గణేష్ ఉత్సవాలు వచ్చాయి. ఇప్పుడు గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయి. మా కాలనీ అంతా కలిపి ఒక దగ్గర పక్కనే మా పక్కనే ఒక పెద్ద అపార్ట్మెంట్ ఉంది. వాళ్ళకి ప్లేస్ ఎక్కువ ఉందని చెప్పి అక్కడేమో గణేష్ ఉత్సవాలు పొద్దున సాయంత్రం కూడా పూజలు, ప్రసాదాలు, కూర్చొని ఆడవాళ్ళం పిచ్చాపాటి మాట్లాడుకోవడం అన్నీను చక్కగా ఈ తొమ్మిది రోజులు, ఐదు రోజులు, నాలుగు రోజులు, ఎన్నో రోజులు చక్కగా పొద్దున చీర సాయంత్రం చీర చక్కగా కట్టుకొని వెళ్ళచ్చు, సరదాగా మాట్లాడుకోవచ్చు. ఎన్నో వంటల గురించి మాట్లాడుకుంటాం, చీరలు మాట్లాడుకుంటాం, నగలు మాట్లాడు, ఇవి ఏవోటి మాట్లాడుకుంటూనే ఉంటాం. ఏంటంటే ఇదంతా ఎక్కడో సమాజానికి వెళ్ళిపోయి ఎక్కడో ఎవరి దగ్గరకో వెళ్ళిపోయి సందడి చేసుకోని లేదు. ఇలా మనలో మనమే చక్కగా చిన్న సమాజంలో చిన్న స- కు- పన్ చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకుంటూ సరదాగా గడుపుకుంటూ గెట్ టుగెదర్లు పెట్టుకుంటూ ఉంటే ఎంతో సరదాగా సంతోషంగా ఉంటుంది. కాబట్టి అపార్ట్మెంట్స్లో లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. ఎక్కడైనా కూడా నండి లాభం నష్టం ఉంటుంది. ఏ మనిషిలో అయినా మంచి చెడు ఉన్నట్టే అపార్ట్మెంట్లో ఏంటి, ఇండిపెండెంట్ హౌస్లో ఏంటి, ఎక్కడైనా కూడా లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది. తర్వాత మెయింటెనెన్స్ ఫీజులు ఉంటాయి, అవి ఎప్పుడూ తగ్గవు, పెరుగుతాయి. ఎందుకు తగ్గుతాయి? ఖర్చులు పెరుగుతున్న కొద్దీ పెరుగుతాయి తప్ప తగ్గవు. ఇంకో సమస్య ఏంటంటే ఓనర్స్కి టెనెంట్స్కి మధ్యని చిన్న చిన్న గొడవలు. వీళ్ళు రెంట్ పెంచమంటారు, వాళ్ళు రెంట్ పెంచమంటారు, మీరు ఇల్లు శుభ్రంగా ఉంచలేదంటారు, మేము శుభ్రంగా ఉంచామంటారు, వాళ్ళు ఖాళీ చేసినప్పుడు ఏవో పట్టుకుపోతుంటారు, ఏ కర్టన్ రాడ్స్ ఇలాంటివి చిన్న చిన్నవి చిన్న చిన్న సిల్లీగా ఉంటాయి. వాళ్ళు పట్టుకెళ్ళేవి సిల్లీగానే ఉంటాయి. అయితే వాళ్ళు పొరపాటున మామనుకొని వాళ్ళమనుకొని పట్టుకెళ్ళిపోతారో ఏమిటో తెలియదు. ఇలా చిన్న చిన్న గొడవలు ఇవి తప్పవు. ఆ ఇళ్ళు అద్దెకిచ్చినప్పుడు ఈ గొడవలన్నీ తప్పవండి. తర్వాత పెద్ద నష్టం ఏంటంటే ప్రైవసీ చాలా తక్కువ. ఇన్ కేస్ పక్కింట్లోనూ ఏదో వాదన అవుతూ ఉంటుంది, మన చెవులు పడుతుంది, మనకి మానవులం కదా, ఏమిటో దెబ్బలాడేసుకుంటున్నారు కబుర్లు, చెవులు ఇలా పెట్టుకొని వింటూ ఉండడం. తర్వాత ఇంట్లో ఎవరున్నారో వాళ్ళందరం కూర్చొని తలుపులు వేసేసుకొని వాళ్ళు ఇలా దెబ్బలాడుకున్నారు, ఇలా వాదించుకున్నారు, ఆవిడ ఇలా అంది, ఆయన ఇలా అన్నాడు, ఇవి ఎంత ప్రైవసీ అది మటుకు కొంచెం బాగుండదు. తర్వాత ఇంకోటి ఏంటంటే గట్టిగా భార్యాభర్తలమే ఉన్నాం అనుకోండి, ఇప్పుడు నేను మా వారే ఉన్నాం అనుకోండి, గట్టిగా అరుచుకున్నాం అనుకోండి, వాళ్ళు ఏం వింటారో భయం.
అయ్యో పక్క వాళ్ళు వింటారేమో, చీ వీళ్ళు ఇలా దెబ్బలాడుకుంటారా అనుకుంటారేమో అని తగ్గి తగ్గి వినమాట. కడుపులో కోపాలు ఉన్నా ఎన్నున్నా కూడా ఎవరో ఒకళ్ళని తగ్గిపోవడం తప్పదు. నేను అరిస్తే ఆయన తగ్గిపోతారు, ఆయన అరిస్తే నేను తగ్గిపోతాను. ఎందుకంటే ఇద్దరం అరిస్తే అక్కడ పెద్ద గొడవ అవుతుంది. అప్పుడు నేను అంటాను, ఎందుకు అలా అరవకండి, పక్క వాళ్ళు వింటారు అని. నేను నేను అరిచినా ఆయన అలాగంటే నోరు మూయి, ఇంకా ఆపు, పక్క వాళ్ళు వింటారు, ఏమనుకుంటున్నావు నువ్వు అని తను అంటారు. ఇది ఇది ప్రైవసీ చాలా అంటే చాలా తక్కువ. కొన్ని కొన్ని మానసిక ఒత్తిడి ఇలాంటివన్నీ చూస్తుంటే కొంచెం మానసిక ఒత్తిడి. తర్వాత కొందరికి పెద్ద అపార్ట్మెంట్స్ అయితే జనసంచారం ఎక్కువ ఉంటుంది. వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు, వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు. మాది చిన్న అపార్ట్మెంట్ కాబట్టి జనసంచారం చాలా తక్కువ, ఇరవై ఇళ్ళే ఉంటాయి. అందరూ పొద్దున పోతే రా ఉద్యోగాలకు పోయి ఆడవాళ్ళు ఇళ్ళల్లో ఉంటాయి, ఎవరి పనులు వాళ్ళకే అయిపోతాయండి, పెద్దగా ఇబ్బందులు ఏమి ఉండవు. సరే, అపార్ట్మెంట్స్ గురించి ఎంత మంచి ఉంది అంత చెడు ఉంది. నాకైతే అపార్ట్మెంట్స్ లైఫ్ చాలా ఇష్టమే. ఎందుకు అంటే ఈ టైంలోనే మేము ఎప్పుడు ఇండిపెండెంట్ హౌస్లోనే ఉన్నాం అనుకోండి, ఈ మధ్యన అపార్ట్మెంట్స్ కొనుక్కున్నాము. ఎందుకు అంటే నలుగురు కనిపిస్తారు, ఎవ్వరున్నా లేకపోయినా. ఇప్పుడు ఈయన ఏదో బయటికి వెళ్ళారు, ఊరు వెళ్ళారు, ఒక్కరిని ఉన్నాను భయం ఉండదు. పెద్ద ప్లస్ పాయింట్ అది. అపార్ట్మెంట్లో సింగిల్గా కూడా బతికేయగలం. ఎందుకంటే ఈ పక్క వాళ్ళు ఆ పక్క వాళ్ళు సందడి వినిపిస్తూనే ఉంటుంది. అవసరమైతే వాచ్మెన్ ఉంటాడు, ఫోన్ చేసి ఓ కూర తెచ్చిపెట్టినా, ఓ పాలు తెచ్చిపెట్టినా అంటే తెచ్చి పెడతాడు, ఒక్కళ్ళమే ఉన్నామని. లేదు ఏదైనా తలుపులు చప్పుడు అయ్యండి బాబు, ఇలా భయం వేస్తుంది, ఇలా తప్పుడు అవుతున్నాయి, కొంచెం బయ బైక్ రా, పలానా వాళ్ళు ఇద్దరిని తీసుకొని రా, ఒక్కడివి కాదని చెప్పి పిలుస్తాం, వస్తాడు చూస్తాడు. ఇవన్నీ అపార్ట్మెంట్లో చాలా లాభాలు ఉన్నాయి. నాకు అపార్ట్మెంట్ లైఫే ఇష్టం. అయితే మీ అందరికీ ఏ జీవితం ఇష్టమో చెప్పండి, అపార్ట్మెంటా ఇండిపెండెంటా? కొన్ని మైనస్ పాయింట్లు ఉన్నాయి. మైనస్ ఏంటంటే మొక్కలు పెట్టుకుందికి చిన్న చిన్న బాల్కనీలు అయితే మొక్కలు పెట్టలేము, ఎండ సరిగ్గా రాదు, మొక్కలు పిచ్చున్న వాళ్ళకి నాలాగా. ఆఖరికి ఈ మధ్యన ఏంటంటే అన్నీ తీసి క్రోటన్స్ పెట్టేసి వాటికి ఎండ అక్కర్లేదు వాన అక్కర్లేదు, అవే గొడ్డుల్లో పెరుగుతాయి కదా అని అవి పెడుతున్నాను. మరి ఏదో ఒకటి గ్రీనరీ ఇంటి ముందు ఆక్సిజన్ మంచిగా వస్తుంది అని గ్రీన్గా ఉంటుందని పెడుతున్నాను. ఈ లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. అయితే ఇవండి నేను చెప్పదలుచుకున్నవి. అయితే లాస్ట్లో కొన్ని మాటలు మంచి మాటలు చెప్ప. జీవితంలోనండి ఎక్కడ ఉన్నా కూడాను బాధలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. అపార్ట్మెంట్ జీ అపార్ట్మెంట్లో జీవితం మనకు మనకి పెద్ద పాఠం నేర్పిస్తుంది. జీవితంలో ఎలా ఉండాలి, ఎలా ఒదిగి ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా నడవాలి, ఎలా పెట్టుకోవాలి సామాను. ఇప్పుడు అది కొందరు ఇల్లు నీట్గా పెడతారు, మనం మన ఇల్లు అడ్డ ఎడ్డిదెడ్డిగా పెట్టారనుకోండి, మనకే అనిపిస్తుంది వాళ్ళ ఇల్లు అంత బాగుంది మనం పెట్టుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న విషయాలు నేర్చుకుంటూ ఉంటాం. లేదా వంటలు ఒకరికొకళ్ళు ఇచ్చిపుచ్చుకోవడాలు ఇలాంటివి ఉంటాయి కదా, నేర్చుకుంటాం, వంటలు నేర్చుకుంటాం. ఇలాంటివన్నీ జీవిత పాఠాలు చాలా నేర్చుకుంటాం అపార్ట్మెంట్లో. కలిసి ఉండడం నేర్చుకుంటాం, సర్దుకుపోవడం అనమాట. కలిసి ఉండడం అంటే ఏదో ఊళ్ళో కాదు, ఒకళ్ళు ఒకళ్ళు ఏదో బయటగా ఉన్నారు, వాళ్ళ చెప్పులు మా గుమ్మంలోకి వచ్చాయి, పోనీ రాని వాళ్ళే తీస్తారులే మనకి ఎందుకని, అంతేగాని వాళ్ళతో గొడవ గెలిపే ప్రతి విషయానికి వాళ్ళతో గొడవ పడకూడదు కదా. కాబట్టి ఇది కలిసిమెలిసి ఉండడానికి ఇది చాలా మంచి అనుకూలమైన ప్లాట్ఫామ్. ఏదో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి అపార్ట్మెంట్లో సమస్యలు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కాదు, అదేంటి ఒక్కడమే చేసుకోక్కర్లేదు కదా, నలుగురు మీటింగ్ పెట్టుకుంటాం, పిలుస్తాం, నలుగురు కలిసికట్టుగా వస్తాం, చేసుకుంటాం.
లాస్ట్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఒకటే ఒక వాక్యం అండి. మనసులో ఆనందంగా ఉంటే అపార్ట్మెంట్ మనకి స్వర్గంలాగే ఉంటుంది. అంటే మనం సర్దుకుపోతూ మనం జీవిత పాఠాలు నేర్చుకుంటూ చక్కగా ఇలాగ ఒదిగి చక్కగా, అంటే ఒదిగండి మరి ఎవరికి సరెండర్ అవ్వక్కర్లేదు, సలాంలు కొట్టక్కర్లేదు, మంచిగా మాట్లాడుతూ నవ్వుతూ వెళ్ళిపోయానండి. అపార్ట్మెంట్ అంత స్వర్గం మరొకట్లేదు. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఎలా ఉంది కామెంట్లో పెట్టండి. అపార్ట్మెంట్ జీవితం ఎలా ఉంటుందో చూశారు కదా, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి అనుభవాలు కూడా కామెంట్లో పెట్టండి.